హాయ్ స్నేహితులారా, ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి. ఈరోజు మా పొలమును దున్నుతున్నాం. దున్నుడు కూడా చెప్పాలనా? కాదు, కాదు, కాదు. ట్రాక్టర్తో మా పొలము దున్నుతున్నాము అని చెప్పడం కాదిడా. నేను దీనిలో నేను మోటివేషన్ స్పీకర్ గనక, లైఫ్ కోచ్ గనక, దీంట్లో ఒక లైఫ్ని, సక్సెస్ని మీతో పంచుకోవాలని ఇది చెప్తున్నా. నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, పొలము దున్నాలే, దున్తనే పంట పండుతుంది, ఇత్తనాలు చల్లుతాము. అలాగే దీంట్లో ఉన్న మర్మం, దీంట్లో ఉన్న గొప్పతనం, దీంట్లో ఈ భూమి దున్నుతున్నాం గనక మన హృదయమును కూడా దున్నాలే. ఏం దున్నాలే? ఎలా జీవిస్తాం, ఎలా సక్సెస్ అవుతాం, ఎలా గొప్ప వాళ్ళం అవుతాం, ఎలా గొప్ప స్థాయిలో ఉంటాం అంటే మన మనసును దున్నాలే. మన మంచి మనసుగా ఉంచుకోవాలి. మనం సక్సెస్ కావాలంటే ఫస్ట్ మన జీవితాన్ని దున్నాలే. ఏం దున్నాలే? ఇందులో గడ్డి, అంత చెత్త చెదారం అన్నీ ఉన్నాయి గనుక మన హృదయంలో ఉన్న కుళ్ళు, కుతంత్రాలు, కక్షలు, పగలు, ప్రతీకారాలు, ఓర్వలేని గుణాలు, ఈ మంచితనం లేని జీవితాలు, కక్షలు, ఎవరు చూసినా మనము సహించుకోలేని జీవితాలు, ఇలాంటివి అన్ని దున్నాలే. ఫస్ట్ దున్నాలే, దున్నాలే. దున్నిన తర్వాతనే ఫ్రెష్ అవుతుంది. ఇప్పుడు మా పొలం ఎట్లా ఉంది? మంచిగా అవుతుంది. ఇది చూడండి ఒకసారి, గడ్డి, చెత్త చెదారం, ముళ్ళు, కంపలు అన్నీ ఉన్నాయి. అలాగనే మన మనసులో ఉన్న కుళ్ళును, కంపని, చెత్తని, గడ్డిని తీసి దున్నేస్తే, దీన్ని మనం దున్నితే మన జీవితం సక్సెస్ లోనికి వెళ్తుంది. చాలా మంది లోపటిన చెత్త చెదారం ఉంచుకొని విత్తనాలు వేస్తారు. విత్తనాలు వేస్తే ఎట్లా పంట పండుతుంది అనుకుంటున్నావు? దున్నితేనే కదా పంట పండేది. విత్తనాలు వేస్తే దున్నితేనే కదా మొలకెత్తేది మంచిగా. ఇట్లా కూడా మొలక ఎత్తుతుంది, ఎక్కదని అంటలేను. కానీ గడ్డి ఇత్తనమును సంపేస్తుంది, ఇత్తనమును ఎదగకుండా అణిచివేస్తుంది, ఇత్తనమును దాన్ని డెవలప్మెంట్ కాకుండా ఆపేస్తుంది, అడ్డం వస్తుంది. గనక మనం పొలమును దున్నాలే, దున్నిన తర్వాతనే విత్తనాలు వేయాలి. అలాగే మన మనసును కూడా దున్నాలే, ఈ అన్ని తీసేయాలి. తీసేసిన తర్వాత మన మనసు ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు విత్తనాలు వేస్తే సక్సెస్లో వెళ్తాం. మనం గొప్ప వాళ్ళం కావాలంటే ఈ చిన్న లాజిక్ని మీరు అర్థం చేసుకుంటే సక్సెస్ వంతులం అవుతాం. అందరం కూడా ఫ్రెష్గా ఉందాం, కల్మషం లేకుండా ఉందాం, ప్రశాంతంగా ఉందాం, జీవితంలో గెలుద్దాం, చరిత్రలో నిలబడదాం. సరేనా? లైక్ కొట్టండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.